Welcome to P S V G R News.
తొమ్మిది గంటలకి పెద్దాల నుంచి డైరెక్ట్గా రాజాగారి కోట అది చుట్టుకొని పాత బస్ స్టాండు, పాత bus stand M R office, M R office నుంచి మన ఈ అడ్డు రోడ్, అడ్డు రోడ్ వరకు మంచి ర్యాలీగా బాగా జన సమీకరణ చేసి బాగా ర్యాలీ చేయబోతున్నారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. పర్మిషన్ అంతా కూడా తీసుకున్నాం. రేపు తొమ్మిది గంటలకి స్టార్ట్ చేస్తాం.